కాటారం మండలంలోని బాలుర గురుకులంలో ఘనంగా శ్రీ సంత్ సేవాలాల్ 286వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కాటారంలోని స్థానిక గిరిజన గురుకుల బాలుర కళాశాలలో సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జయశంకర్ భూపాలపల్లి గిరిజన గురుకులాల డీసీఓ హెచ్ రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
మన కాటారం తెలంగాణ గిరిజన గురుకుల కళాశాల తరఫున మన సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మా ప్రియతమ ఉపాధ్యాయులు, మరి బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థులందరికీ మా యొక్క సేవాలాల్ మహారాజ్ జయంతి 286 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇందులో సేవాలాల్ మహారాజ్ గారు వివిధ రకాలుగా అంటే వివిధ కుల అంటే గుగులోతు, బానోతు, బండావతి ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏకదాటిన తీసుకొచ్చి ఒక ఆరాధ్య దైవంగా వాళ్ళకు మంచి పద్ధతులు అన్ని సిస్టమ్స్ అన్ని నేర్పి అహింసా పద్ధతిలో మనం అందరం కలిసిమెలిసి ఉండాలి మరియు పశుపోషణ లాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని ప్రజలందరూ తెలియజేసి వాళ్ళకి ఒక ఆరాధ్య దైవ దేవుడిగా నిలిచిపోయినటువంటి ఆ గొప్ప మహానుభావుని చరిత్ర గుర్తు చేసుకుంటూ మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మా అందరి సహకారంతో, మా సిబ్బంది సహకారంతో నిర్వహిస్తున్నామని తెలియజేసి సంతోషిస్తున్నాం.